హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నా. అందులో మీరు అందరు బాగున్నారు కదా. నేనేం చెప్తున్నానంటే ఇవాళ టాపిక్ అయితే ఏం చెప్తున్నానంటే, నేను నిన్న లవ్ స్టోరీ అయితే చెప్పాను కదా, ఆ లవ్ స్టోరీ నేను చెప్దామని మీ ముంగటికైతే వచ్చేసిన. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇన్ని వీడియోస్ పెడుతున్నా కనీసం నా ఛానల్ ఒక వంద మంది కూడా చూస్తలేరు. నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, కొంచెం ఏడుపు వస్తుంది. కానీ ఏందబ్బా ఇట్లా అవుతుందని అనిపిస్తుంది. కానీ ఏదో నాకు కొంచెమన్నా అంతనో ఇంతనో ఆశ అయితే కల్పిస్తుంది, ఎట్లయినా యూట్యూబ్ చూస్తారు అని ఆ కాన్ఫిడెన్స్ తోటి అయితే నేనైతే వీడియో చేయడం అని వస్తున్నా ఫ్రెండ్స్. ఇవాళ టాపిక్ అయితే నేను మొన్న చెప్పాను కదా, ఇట్లా ఒక అమ్మాయిది మా ఫ్రెండ్ది లవ్ స్టోరీ అని చెప్పాను కదా. నానా సైలెంట్ ఉండు, లవ్ స్టోరీ చెప్తున్నా కదా ఫ్రెండ్స్. మొన్న మా ఫ్రెండ్ ఇట్లా ఒక అబ్బాయిని లవ్ చేసింది అని అన్నా కదా, ఆ అమ్మాయి ఆ అబ్బాయిని లవ్ చేసింది, ఆ అబ్బాయి కూడా ఆ అమ్మాయిని లవ్ చేసిండు. అట్లా ఈ అమ్మాయి వాళ్ళ మేనమామ వాళ్ళ వాళ్ళ మేనమామ వాళ్ళ రూముకి వెళ్దాం అని అంటే సరే వెళ్దాం. ఈ అమ్మాయి ఏమనుకుందంటే వాళ్ళ ఫ్యామిలీ అందరు ఉన్నారేమో అందుకే నన్ను తీసుకెళ్తాడేమో అని ఈ అమ్మాయి అనుకుంది. అనుకున్నప్పుడు ఇక ఆ అబ్బాయికి ఏం చెప్పింది, చలే నేను కూడా వస్తా అని ఓకే చెప్పేసింది. తీరా ఆడికి వెళ్తే ఆ అబ్బాయి తొలగెళ్తే ఆ మొత్తం బ్యాచులర్ రూమ్, అదంటే అందరు మొగోళ్ళు ఉంటారు. మొగోళ్ళు ఉండే రూమ్ ఎట్లుంటుందండి మనకు తెలియదా? అంటే ఒక ఒక కాలనీలోనే మొగోళ్ళు ఉండే రూమ్స్ జెంట్స్ మొత్తం అని అంటే ఇక అట్లా ఉండేసరికి అమ్మాయికి కొంచెం భయం అయింది. ఇక ఈ అమ్మాయి లోపలికి పోయేసరికి వాళ్ళ ఉంటారు కదా జెంట్స్ అందరు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిర్రు, బయటికి వెళ్ళిపోయిర్రు. ఈ అమ్మాయి కొంచెం భయం అనిపించింది. ఇక మళ్ళీ తర్వాతకి ఈ అమ్మాయి వాడేమో ఈ అమ్మాయి దగ్గర దగ్గరకు వస్తుందంట. ఈ అమ్మాయి ఎందుకు దగ్గరకు ఎందుకు వస్తున్నావు, దూరం జరుగు దూరం జరుగు అన్నా కూడా వాడి దగ్గర వస్తున్నట్ట, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తుంటే ఈ అమ్మాయికి కొంచెం భయం అనేది స్టార్ట్ అయింది. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనే అట్లా అనిపించిందంట పాపం ఆ అమ్మాయికి. ఇక వాడు బలవంతంగా, ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే బలవంతంగా చేయడం వల్ల ఇక ఆ టైంలో ఏమైందో ఏమో నాకైతే తెలీదు. ఇక వాడ ఏమైందేమో అటు ఇటు చేసి వాళ్ళిద్దరూ అయిపోయింది. ఇక అయిపోగానే ఆ అమ్మాయి బాగా ఏడ్చిందంట. ఏడుస్తూ మనం మ్యారేజ్ చేసుకుందాము అదేదంటే ఓకే సరే రా మ్యారేజే కదా చేసుకుందాము ఓకే అని వాడేమన్నాడంట, సరే చేసుకుందాము అని అన్నాడంట. అయితే ఈ అమ్మాయి ఏమన్నదంట, వాడు చదువుకుంటు వాడు చదువుకుంటుండే ఈ అమ్మాయి జాబ్ చేస్తుండే. అయితే ఇక వాడేమన్నాడంట, ఓకే నేను జాబ్ చేస్తున్నా కదా, నేను జాబ్ చేసి నేను ఎట్లాగో నేను చూసుకుంటా, నువ్వైతే ఎంత చదువుకుంటావు ఎంత చదవాలనుకుంటే అంత చదువు అని ఈ అమ్మాయి చెప్పిందంట. ఆ అబ్బాయి కూడా సరే అని ఓకే అన్నాడంట. అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేసుకుందాం అనే టైంలో వీడు ఆ అమ్మాయిని ఇట్లా ట్రాప్ చేయడము, ఇట్లా అమ్మాయితోటి ఇట్లా అయిపోవడం అట్లా చేసిండు. ఇట్లా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్కి ఇక ఆ అమ్మాయికి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్కి ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. కన్ఫర్మ్ అయిపోగానే ఇక ఆ అమ్మాయి కొంచెం భయపడ్డది. ఏం చేయాలి, ఏంది ఇది, నా నా లైఫ్ ఏంది ఇట్లయితుంది అని ఆయనకి ఫోన్ చేస్తే వాడు ఏమన్నాడంటే వాడు ఏమన్నాడంటే మంచిగానే ఉన్నా, ఓకే, నాకు ఒక అమ్మాయి పరిచయం అయింది, ఆ అమ్మాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, నువ్వు నాకొద్దు అది ఇది అని ఆ అమ్మాయితోటి కొంచెం మాట్లాడాడంట. ఈ అమ్మాయి వాళ్ళ హాస్టల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగితే ఆ అబ్బాయి రాకపోతుండేనంట, ఈ అమ్మాయిని చూడకపోతుండేనంట, దూరం వెళ్ళిపోతుండేనంట. ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అతన్ని నమ్మి అతను నమ్మి ఆయన రూమ్కి వెళ్ళడం ఇదొక తప్పు అనిపిస్తుంది నాకు. ఇంకొకటి ఇక వానితో పాటు సరే అని అంటే ఇక మళ్ళీ త్రీ ఫోర్ టైమ్స్ అయ్యే వరకు అది ప్రెగ్నెన్సీ అయిపోయింది. కనీసం ఈ అమ్మాయి వాడు ఇట్లా ఇట్లా నాకు నా లైఫ్ ఇట్లా అయ్యిందని కనీసం వాళ్ళ డాడీతో చెప్పనీకి భయం ఉంటే కనీసము వాళ్ళ మమ్మీతోటన్నా చెప్పొచ్చు కదా. ఆ అమ్మాయి చెప్పలేదు. వాళ్ళ మమ్మీ డాడీ కన్నా చెప్పకపోతే కనీసము నాకన్నా చెప్పొచ్చు కదా, నేనన్నా బెస్ట్ ఫ్రెండ్ కదా, నాతో కూడా చెప్పలేదు ఆ అమ్మాయి. భయపడ్డది ఆ అమ్మాయి చాలా. ఎలా భయపడ్డది అంటే చాలా భయపడ్డది. ఇక ఇట్లా చెప్పుకోలేకపోయింది. వాడిని రిక్వెస్ట్ చేసింది టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు. ఇక టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు రిక్వెస్ట్ చేసింది. బాగా రిక్వెస్ట్ చేస్తే ఇక వాడు వాడు ఏం రెస్పాండ్ ఏం అయితలేడు. ఇక ఆ అమ్మాయితోటి ఎలా పడితే అట్లా బిహేవ్ మాట్లాడుడు, గలీజ్గా మాట్లాడుడు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు అది నువ్వు ఇది. ఇక ఒక అమ్మాయి మీద అసహ్యము అసహ్యం ఎట్లా వస్తుందో అట్లా ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి టోటల్ ఆ అమ్మాయి మనసు మొత్తము ఇట్లుండే ఇట్లా విడిచేసిండు వాడు. ఏమేమో మాటలు చెప్పి నువ్వు నాతోటే పండుకున్నావా, వేరే వాళ్ళతో పండుకున్నావా, అది అని ఇక ఏమేమో చెప్పిండు. అది పిచ్చిది, దానికి గుడ్డిగా నమ్మేసింది. అది కనీసము ఎవరితోటి ఏం చెప్పుకోలేక అర్థం కాలేదు దానికి. కనీసము బెస్ట్ ఫ్రెండ్ ఉందా అని నాకు చెప్పలేదు, తన పేరెంట్స్కి చెప్పలేదు, విత్ తమ వాళ్ళ తమ్మునికి చెప్పలేదు.
లెటర్ రాసి ఫ్యాన్కి బెడ్రూమ్లో టేక్ వేసుకుంది. ఇక టేక్ వేసుకుంది. నాకు నాకు ఎట్లా తెలిసిందంటే నేను నేను ఇక ఇంట్లోనే ఉంటుండే, ఇక క్యాజువల్ ఏమో పని చేస్తుంటే మా డాడీకి ఫోన్ వచ్చింది, ఇట్లా ఇంటికి రా, ఇట్లా మీ ఫ్రెండ్కి ఏమో అయ్యింది అని అంటే నేను ఏమైందబ్బా అని మా ఇంటికి వెళ్ళి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నేను పోయినా, డాడీని తీసుకొని పోయినా. పోయేసరికి ఇక అమ్మాయి ఫ్యాన్కి టేక్ వేసుకునేసరికి నాకు కొంచెం కళ్ళలో అసలు దుఃఖం అనిపించింది. బా మస్తు ఏడ్చిన, ఏమైంది ఏంది బాగా కషి మీద ఉంటే ఆ అమ్మాయి లెటర్ రాసింది. లెటర్ రాసి ఇట్లా ఇట్లా నా లైఫ్లోకి అది అట్లా అయ్యింది ఇట్లా అయింది అని మొత్తం రాసింది. బతికున్నప్పుడు చెప్తే ఏదన్నా ఒక న్యాయం జరుగుతుంది, నిజమా కాదా? చనిపోయినాక ఇంకేం న్యాయం చేస్తాం? ఆమె ఒక రెండు మూడు నెలలు జైల్లో పెట్టి తర్వాత అయితే బయట అయితే వదిలేస్తారు కదా, అంతేగాని చచ్చిపోయినామైతే తిరిగి రాదు కదా. ఇక వాడి గురించి పోలీసు వాళ్ళు కేసు, వీళ్ళు పోయి కేసు పెట్టారు, వాని జైల్లో కూర్చోబెట్టారు, ఇక అంతే. వానికి ఏం చేసి మా అంటే ఒక ఐదు నెలలు జైల్లో కూర్చోబెట్టి తర్వాత అయితే బయటకు పంపించేసిండు కదా, ఇంకేముంది. ఇట్లుంటది ఫ్రెండ్స్ లవ్ స్టోరీస్ అంటే. ఇగో ఇలా ఉంటుంది. ఇగో నేను చాలామంది ఇలాంటి అమ్మాయిలు మోసపోయిర్రు అని నేను నేను అట్లా చెప్తున్నా. నా స్వయాన నా కళ్ళతో నేను చూసిన, నా ఫ్రెండ్కు జరిగినట్టు వేరే అమ్మాయికి జరగొద్దని నేను ఆ దేవుని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. నా మన వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం మనకు సపోర్టింగ్ చేయండి ప్లీజ్. నాకు అయితే ఒక కామెంట్ చేయండి, నేను ఇవాళ పెట్టిన వీడియో ఎలా ఉందో నాకు అయితే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.